సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి. ఆరోగ్య మిత్రుల ఐక్యత, ఆరోగ్య మిత్రుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ప్రభుత్వం మొండి వైఖరి.
డిమాండ్లపై చర్చిస్తామని చెప్పడం జరిగింది. ఒకవేళ మా డిమాండ్స్ ఏమీ ఎక్కువ కాదు, మాకు స్కిల్డ్ వర్కర్గా గుర్తించి మాకు వేతనాలు పెంచాలని మాత్రం మేము కోరుతున్నాం. అలాగే మమ్మల్ని అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకుంటున్నారు, మమ్మల్ని ట్రస్ట్ ఉద్యోగులుగా గుర్తించాలి. అలాగే మాకు జియో నంబర్ సిక్స్టీ ప్రకారం వేతనాలు పెంచాలి అని అని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే మాకు ఉద్యోగ భద్రత లేదు. మాకు మిత్రాలు ఎవరన్నా చనిపోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళకి కానీ ఎటువంటి ఈ బెనిఫిట్ కూడా ట్రస్ట్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ అందడం లేదు. కాబట్టి వీళ్ళందరి తరఫున మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు వేతనాలు పెంచి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే ప్రతి ఒక్క ఆరోగ్యశ్రీ ఎంప్లాయీని కూడా ట్రస్ట్ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇలా గుర్తించకపోతే మా నిరవధిక సమ్మెను కూడా మేము కంటిన్యూ చేస్తాం. ప్రతి కలెక్టరేట్ ముందు కూడా, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ కూడా మేము ఇచ్చేస్తున్నాం. మా ఆరోగ్యశ్రీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించడం. ఆ ఉచిత ప్ర ఉచితంగా వైద్యం అందించడంలో ఆరోగ్య మిత్రుల పాత్ర చాలా కీలకమైనది. మేము పేషెంట్ కేర్ తీసుకొని వాళ్ళకు ఉచితంగా ఏ విధంగా సలహాలు సూచనలు ఇస్తూ, అలాగే వాళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా కానీ మేము వాళ్ళకి అన్ని ఉచితంగా చేయించే బాధ్యతని మేము తీసుకుంటాము. గత పదిహేడేళ్ళుగా మేము చేస్తున్నాం. మా శాలరీ మూడు వేల ఐదు వందలు ఉండే మూడు వేల ఐదు వందల నుంచి కూడా మేము చేస్తున్నాం. అలాగే మేము మాకు టీఏడిఏ సౌకర్యం కూడా కల్పించాలని మేము కోరుతున్నాం. ప్రభుత్వం మాకు ఎన్ని పనులు అప్పచెప్పినా కానీ మేము చేస్తున్నాం. ఈకేవైసీ కావచ్చు, అలాగే హెల్త్ కార్డులు గురించి కావచ్చు, ఏది అప్పచెప్పినా కానీ మేము చాలా మంచిగా పనిచేస్తున్నాం. కానీ మాకు వచ్చే వేతనాలు సరిపోవడం లేదు. పదమూడు వేల ఐదు వందల శాలరీతో మేము ఏమని పోషించుకున్నామని మీరే చెప్పాలని మేము కోరుతున్నాం. అందుకని మాకు ప్రభుత్వం వెంటనే వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించి మా సమస్యను తీర్చాలని మీడియా ముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.